Hi sir.
ఏ నమస్తే అండి.
<chuckles> Deputy Pawan Kalyan గారితో యాక్టింగ్ చేయడం జరిగింది మీరు.
నమస్తే.
సో మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండే అప్పుడు?
ఆయన గ్రేట్ అండి. ఆయన.
ఆ!
ఆయన నిజంగా చాలామంది ఇప్పుడు మామూలుగా ఉన్నప్పుడు Pawan Kalyan గారిని ఎవరు టచ్ చేసే దమ్మే లేదు.
హ్మ్.
ఇప్పుడు టచ్ చేయాలంటే చాలా యు- కొన్ని యుగాలు పడతాయి.
హ్మ్.
ఆయన గురించి చెప్పేటప్పుడు చూసారా నా బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోయింది.
<laughs> అదే.
అంటే అలర్ట్నెస్, ఒక నీతి నిజాయితీ అనేది మేము కళ్ళారా చూసాం.
ఆ! హ్మ్.
ఆయనతో పాటు ఈ సినిమాల్లో ట్రావెల్ చేసినప్పుడు, రాజకీయ రంగంలో ఉన్నప్పుడు ఈయన ఇంతమంది లక్షలాది మంది ప్రజలు ఆరాధిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎ- ఎప్పుడైతే ఆయన ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా పిఠాపురం వెళ్తే మీరు తిట్టండి, వీలైతే మీరు ఎన్ని రకాలుగా తిట్టాలో అన్ని రకాలుగా తిట్టండి, బట్ మీ ఎమ్మెల్యే నేను, మీకు చేయటం కోసం నన్ను ఇక్కడి నుంచి గెలిపించారు.
హ్మ్. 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 ఆ!
మీకు ఏం కావాలనేది నేను కరెక్ట్గా ఒక వంద రోజుల లోపు మొత్తం నేను చేస్తాను.
హ్మ్.
ఈ లోపు అయిపోతే ఓకే, మీకు ఏం కావాలో మత్స్యకారులకి నన్ను అడగండి, నేను చేస్తాను అనగానే ఒక్కసారి కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారన్నమాట.
హ్మ్. ఆ!
ఆ మత్స్యకారుల ఫ్యామిలీలో లక్షల్లో వచ్చారు జనం.
అవును.
అంతకప్పుడు ఈ ఏంటంటే ఆయన మీద బురద చల్లటం కొంతమందికి అదే పని.
హ్మ్.
ఆయనకి వారాహి అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి, ఎవ్వరూ ఏం చేయలేరు.
యెస్.
ఆయన ప్రాతకాలం పూజ అన్నీ చేసుకుని బయటకు వస్తాడు. క్రమశిక్షణ గల కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఎవరిని పల్లెత్తి బాట అనడు.
అన్నాడు.
వారాహి అమ్మ రథం ఆయన తీసుకెళ్ళాడు, రాష్ట్ర రాజకీయాలనే మార్చారు అద్భుతంగా.
హ్మ్.
ఆమె వచ్చాక ఈయన ఆమె ఆశీస్సులతోటి, తల్లి ఆశీస్సులతో Deputy CM అయ్యారు. ఆయన నేను ఎలక్షన్ ముందు ఇంకొక నలభై ఐదు రోజుల ముందు క్యాన్వాస్ ఉంది, బయలుదేరాలి ప్రచారానికి.
హ్మ్.
ఒంగోలులో ఉంటే ఫోన్ వచ్చింది పార్టీ ఆఫీస్ నుంచి, రమ్మన్నారండి. నేను వెళ్ళాను. అందరినీ బయటికి వెళ్ళమని ఆఫీస్ లోపల Pawan Kalyan గారు నేను,
హ్మ్. హ్మ్.
మీరు ఏమన్నా ఆశిస్తున్నారని. ఏమొద్దండి, నాకు భోజనం లేనప్పుడు ఒక పళ్ళెం పట్టుకొస్తాను, మీరు నాకు భోజనం పెట్టండి.
ఆ!
ఏ అలా కాదు, JANASENA పార్టీ కోసం నా ప్రాణాలని పణంగా పెట్టి నేను పోరాడుతున్నాను.
అబ్బా!
నేను ఆహుతి అయిపోయినా కూడా మీరు వెనకాల ఉండే వాళ్ళందరూ గట్టిగా పోరాడాలి, అప్పుడే మనం రాబట్టుకుంటాం రాజ్యాధికారాన్ని. సో మీరందరూ కష్టపడండి పార్టీ కోసం.
హ్మ్.
రేపన్న వచ్చిన రోజున JANASENA Pawan Kalyan గారి దగ్గర ఉన్న పృథ్వీరాజు, ఈ ఇల్లురా పృథ్వీరాజు గారి ఇల్లు, ఒక గొప్ప నాయకుడి దగ్గర పనిచేసాడు అతను అని అనిపించుకుంటారు మీరు.
హ్మ్. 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 హ్మ్.
మీ అన్ని విషయాలు I am here అన్నారు.
హ్మ్.
బయటకు వచ్చి కండువా వేశారు. కండువా వేశాక దాంతో నేను ఇక ప్రచారం మొదలైంది.
హ్మ్. స్టార్ట్.
విన్ అయ్యాక ఆయన ప్రమాణ స్వీకారం చేశాక అందరూ వెళ్ళి ఆయన్ని బొకే ఇచ్చి మాట్లాడారు.
హ్మ్.
నేను వెళ్ళి ఎందుకో నాకు అప్పుడు చతుర్మాస దీక్షలో ఉన్నాడు ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన బ్రాహ్మణులు కూడా చేయరు, అలా చేస్తాడు ఆయన పూజలు.
పూజలో.
చతుర్మాస దీక్షలో ఉన్నారు. భగవంతుడు వారాహి అమ్మ కనబడుతుంది ఆయన ముఖంలో. అప్పుడే కనకదుర్గ దేవాలయం పూజారులు వచ్చి ఆయనకి పూజ చేస్తున్నారు.
హ్మ్.
నేను కాళ్ళకి దండం పెట్టా. అది వైరల్ చేశారు.
ఆ!
పదవి కోసం కాళ్ళకి దండం పెట్టిన పృథ్వీరాజ్ అని. సరే, ఎన్నైనా అనుకుంటారా మీరు, ఆయన ఇచ్చిన హగ్గు నా జీవితంలో నేనున్నాను అనే ఒక కన్న తండ్రి ఇచ్చిన భరోసా కనపడింది.
ఆ! ఓకే.
అది నా లైఫ్లో రేపు జరగవచ్చు, ఎల్లుండి జరగవచ్చు, ఒక వన్ ఇయర్ తర్వాత జరగవచ్చు. ఆయన ఊహించని స్థాయిలో మనకి ఒక అవకాశం ఇస్తారు.
Okay sir. ఇప్పుడు రాజకీయ ప్రస్థానం వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాము.
అలాగే.
సో రెండు వేల పద్నాలుగులో JANASENA అనేది స్టార్ట్ అయిపోయింది.
అవును అవును.
ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో రెండు వేల పద్దెనిమిదిలో మీరు YSRCP లో జాయిన్ అయ్యారు.
రెండు వేల పద్దెనిమిదిలో కదండి, రెండు వేల పద్నాలుగుకే ఉన్నాను నేను.
హ్మ్.
పద్నాలుగుకే ఉన్నాను.
ఓకే.
అప్పుడు అపోజిషన్కి వెళ్ళింది వైసీపీ.
ఓహ్! ఓకే. ఓకే. ఆ!
తర్వాత నేను సైలెంట్ అయిపోయాను.
ఆ!
ఇక వద్దులే.
నైన్టీన్త్‌లో ఎస్‌వీబీసీ ఛానెల్‌లో మీకొక పోస్ట్ పెద్ద పోస్ట్ ఆ!
నేను సైలెంట్ అయిపోయాక తర్వాత పాదయాత్రలు అవి చేసాం రెండు వేల పంతొమ్మిదిలో.
ఆ! యెస్.
గవర్నమెంట్ వచ్చింది. అది కూడా నేను అన్యమనస్కంగానే ఉన్నాను నేను. మత
అంటే, అంటే ఒక అధికారంలో ఉంది అని మీరు ఆహ్, అలా సపోర్ట్ చేసారా? అంటే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇర్ అట్లేం లేదు.
అలా అని కాదండి, రెండు వేల పద్నాలుగు అయిపోయాక ఇతను అపోజిషన్లో ఉన్నాడు, అరవై ఏడు సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
సో ఇంకా మనకి ఎందుకులే రాజకీయం, మనం ఇప్పుడే బోల్డు డబ్బులు పోగొట్టుకున్నాం అని చెప్పి మా బాగా ఫ్రెండ్ తాడేపల్లిగూడెం నుంచి ఇక్కడ దాకా లాక్కొచ్చి మానేస్తా వింటరా, రేపు పొద్దున్న ఆయన సీఎం అవుతాడు, బ్రహ్మాండమైన గవర్నమెంట్ కారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఇలాంటివన్నీ నాకు బూస్టప్ ఇచ్చి ఆడి మాటలు నమ్మా నేను.
హ్మ్. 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 ఆ! ఆ!
అప్పుడు చిప్పు దొబ్బింది.
ఓకే.
మామూలుగా అంటుంటారు మగవాళ్ళు మాట్లాడుకున్నప్పుడు. అప్పుడు చిప్పు కరెక్ట్గా లేదు, ఎవడి మాట వినము.
ఓకే.
అప్పుడు చిప్పు సరి చేసినప్పుడే మనిషి అవుతాడు మళ్ళీ.
ఆ! అవును.
సో వెళ్ళాము, వచ్చింది గవర్నమెంటు. నేను ఎక్కడ ఎవరిని విమర్శించలేదండి.
హ్మ్.
ఇలా పెద్ద పెద్ద వాళ్ళు విమర్శలు ఉన్నాయి, వ్యక్తిగత జీవితాల మీద విమర్శలు చేశారు చాలామంది, దానికి తగ్గ శిక్ష అనుభవించారు, అనుభవిస్తున్నారు. ఇంకా నేను ఎవరిని విమర్శించలేదు, సిద్ధాంతపరంగా మాట్లాడాను తప్ప ఎవరిని వ్యక్తిగతంగా దూషణలు అయితే లేవు.
హ్మ్.
సో రాగానే అసలు నేను కూడా అడగలేదు, అది నాకు ఎస్వీబీసీ ఛానల్ ఇవ్వండి అని, అసలు దాని గురించి నాకేం తెలియదు.
హ్మ్. ఓకే. ఓకే.
తిరుమల వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, రావటం.
హ్మ్. రావడం.
ఒకసారి నేను వైఫ్ చుట్టాలందరూ దర్శనానికి వెళ్ళినప్పుడు టికెట్ ఎంత ఉంది మన దగ్గర, విఐపి బ్రేక్ దర్శనం లెటర్ ఉంది, దాని ప్రకారం లోపలికి వెళ్తే తోసేశారు పక్కకి.
హ్మ్. హ్మ్. ఓహ్!
అప్పుడు బయటకు వచ్చి దర్శనం చేసుకొచ్చి కూర్చుని, ఈ స్వామి దగ్గరికి మనం వస్తే ఈ అధికారులు ఇలా లాగేశారంటే
హ్మ్.
గ్రాండ్గా రావాలి ఈసారి. అదే ఆయన అన్నాడు.
ఆ!
అన్నీ పంపించాడు ప్రోటోకాల్ తోటి.
హ్మ్.
సో అది నెరవేరింది. ఇక నా మీద ఎలిగి అంటే నేను ఏది దాచుకోనండి లోపల, లొడలొడ వాగే తత్వం. దానివల్ల హాని జరుగుతుందని నాకు తెలుసు.
హ్మ్.
బట్ నేను I don't care. భగవంతుడు నాకు నెలలో పది రోజులు షూటింగ్ ఉంటే చాలు, నా జీవితం గడిచిపోతుంది. నేనేం పెద్ద ఆస్తులు గీస్తులు నేను అక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు ఉండటానికి ఇల్లు, తినటానికి ఆవకాయ పచ్చడి, అంత భోజనం, నెయ్యి ఉంటే చాలు.
తినడానికి. చాలు. యెస్.
ఇది చాలామంది గమనించరు. కొన్ని ఒక ఆయన అడిగాడు, రెండు వందల కోట్లు లాగారంట కదండి.
హ్మ్.
నా నా బుక్స్ అన్నీ ఇస్తాను మీకు, ఎన్ని వందల కోట్లు అనేది చూడండి.
హ్మ్.
ఇప్పుడు అన్నీ ఆన్లైనే మొత్తం ట్రాన్సాక్షన్స్ అన్నీ.
అవును. అవును. యెస్.
అదేంటి సార్ అన్నాడు. అదేంటంటే దోచుకోవటం కోసం పదవి ఇవ్వలే ఆయన. ఆయన మరి ఎందుకో నాకు అసలు సంబంధమే లేదు, ఎస్యూబీసీ ఇవ్వండి అని నేను అడగను కూడా అడగలేదు. అలా అడుగుంటే నేను నాకు లౌక్యంలో నటించాను కానీ లౌక్యం లేదు లవ్ లైఫ్లో.
హ్మ్.
అలా అడుగుంటే నేను బ్రహ్మాండంగా ఏదో ఒకటి అడిగేవాడుగా. నేను కూడా దోచుకోవాలంటే అవినీతిపరుడు పృథ్వీరాజ్, ఈడీ దర్యాప్తు అని నా మీద కూడా బోర్డు వచ్చాయి కదా ఇప్పటి వరకు.
అవును.
అవి నాకు వద్దు, నాకెందుకు సినిమా రంగం ఉంది, ఆకలేస్తే అన్నం పెట్టకి కలామతల్లి ఉంది. సో మీకేముంది, ఈ పదవి పోయిందంటే అడుగుతున్నారు మీరు, మళ్ళీ గెలవటం ఉండదు.
అవును.
ఏదన్నా దొంగతనం చేసి ఏదన్నా అంటే కేసుల్లో ఇరుక్కుంటారు. ఆయన పిలిచి ఎస్యూబీసీ అన్నారు.
హ్మ్.
ఎస్యూబీసీ అన్నాక అదే ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళ చిన్న అన్న అంటే నాకు తెలియదు, ఆయన సుబ్బారెడ్డి గారని, ఆయన టీటీడీ చైర్మన్.
హ్మ్. ఓకే.
ఆయన ఏంటంటే రెండు పదవులు నాకే ఉండాలి కదా, ఏదో మనం ఏదో జీవితకాలం తప్పు చేసినట్టు, జీవితగా జీవితంలో ఏదో పెద్ద అన్యాయం చేసినట్టు, వీడికి ఇచ్చారంటే అన్నీ వాడే చేసేస్తున్నాడు, మనకేమి లేవు అది ఇదని ఒక జలసీ స్టార్ట్ అయ్యి లేనిపోని అభియోగాలు అభాండాలు పెట్టి నన్ను బయటికి వెళ్ళమన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళమంటాం ఏంటి, ప్రెస్ క్లబ్కి వెళ్ళి నేనే రిజైన్ చేసి ఇచ్చేసినాను.
హ్మ్. ఓకే.
హార్డ్లీ మూడు నెలలు అంతే అయిపోయింది అక్కడికి.
ఓహ్!
అది there and matter ఇక్కడ. ఇక దాని గురించి వాళ్ళు పట్టించుకోను.
ఓకే.
నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో అందరూ పోయారు మొన్న ఎలక్షన్కి, ఒక్కడు కూడా గెలవలే, ఫ్యూచర్లో కూడా గెలవరు ఇంకా.
హ్మ్. <chuckles> ఓకే.
అది
సో, మళ్ళీ టూ థౌసండ్ ట్వెంటీ ఫోర్‌లో JANASENA దాంట్లో
టూ థౌజండ్ ట్వంటీకి నేను అక్కడ రాజీనామా చేసి బయటకు వచ్చాను. అక్కడ నుంచి సింపథైజర్ ఆఫ్ JANASENA, ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ నేను మాట్లాడేవాళ్ళని.
హ్మ్. అంటే చాలా మంది అనుకుంటారు సార్. ఏంటి అనంటే తెలుగు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు చాలా మంది ఏంటంటే Pawan Kalyan గారిని ఒక దేవునిలాగా కొలుస్తుంటారు. చాలా మంది మా దేవుడు, మా దేవుడు అంటుంటారు. సో, అలాంటిది ఏంటి అనంటే సో, పబ్లిక్ పరంగా చెప్తున్నా నేను. సో, తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా Pawan Kalyan గారికే సపోర్ట్ చేస్తారు. ఆయన పార్టీలోనే ఉంటారు. మరి పృథ్వీరాజ్ గారు ఎందుకు అప్పుడు ఫస్ట్‌లో స్థాపించిన అయినంక గూడా రెండు వేల పద్దెనిమిదిలో YSRCP కి ఎందుకెళ్ళడం జరిగింది అనేది కొంచెం ఉంది. సో, దాని పరంగా మీరు క్లియర్ చే హ్మ్.
అదేంటంటే చెప్పాక మీకు చిప్పు కరెక్ట్.
అదే. అదే.
కరెక్ట్‌గా ఉంటే కరెక్ట్ లేనప్పుడు ఎవరి మాట వినరు ఎవడు.
కరెక్ట్ లేదప్పుడు అని. అదే. ఆ! యెస్.
అటు పోయాడు, ఇటు వచ్చాడు, ఇటు పోయాడు, అటు పోయాడు అని.
హ్మ్.
నేను అనేది ఒకటే అండి.
హ్మ్.
మన జీవితం ఉన్నంత వరకు JANASENA జెండాతో పాటే ఉండాలి మనం. అంతే.
యెస్. సో, ఫిక్స్ అయ్యారు. ఇప్పుడెలా ఉంది?
ఇప్పుడు ఫిక్స్ అండి.
హ్యాపీయా?
హ్యాపీ అండి. ఇప్పుడు ఎందుకంటే మానవుడు ఆశాజీవి. వాళ్ళు చైర్మన్ అయ్యారు, వీళ్ళు చైర్మన్ అయ్యారు అలాంటివి ఇప్పుడు లేవు మాకు.
హ్మ్.
పార్టీ పిలిస్తే ఏదైనా పని చేయాలి.
హ్మ్.
పార్టీ కోసం ఏదన్నా రేపు ఎలక్షన్ వస్తే మరలా వెళ్ళాలి.
ఎళ్ళాలి.
మరలా చేయాలి. మేనిఫెస్టో ప్రజలకి వివరించాలి.
హ్మ్.
ఇదే ఉంది మైండ్‌లో.
ఓకే.
నాకు ఆయన పదవి ఇవ్వలేదు. అయి కరెక్ట్ కాదంటాను నేను.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే పదవి అనేది ఆహ్, ఆ ప్రోటోకాలు అవి ఈ దేనికి మనకి?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సినిమా ఫంక్షన్‌కి వెళ్తే బౌన్సర్లు ఉంటారు.
యెస్.
ఎక్కడికైనా తిరగాలంటే వెనకాల ఎవడో ఒకడు ఉంటాడు.
అవును.
మనకెందుకండి ఇవన్నీ? హ్యాపీగా ఉన్నాం. హాయిగా ఉన్నాం.
హ్మ్.
బ్రహ్మాండంగా జరుగుతుంది. So, we are very happy with power star Pawan Kalyan, Deputy C M of Andhra Pradesh. ఆయన బాగుంటే అందరం బాగుంటాం. అదే.
యెస్. ఖచ్చితంగా.